పర్లేదు పర్లేదు పర్లేదు.
ఫస్ట్ ఏదైనా అంతే. అందుకే అమ్మవారి గుడిలో ఫస్ట్ టైము అమ్మవారి గుడిలో మధ్యాహ్నం మూడింటి నుంచి దర్శనం
ఎవరు
ఒక్కలు పెట్టు.
ఈరోజు. పది ఫస్ట్ రోజు మూడింటి నుంచి దర్శనం.
తప్పదు, ఎవరికైనా లేట్ అవుద్ది. ఇప్పుడు మనం కావాలా?
ఈరోజు అభిషేకం చేస్తారు ఫస్ట్ రోజు.
కవల పళ్ళు వచ్చినాయి, పెట్టొచ్చుగా కవల పళ్ళు.
పెట్టకూడదు.
పెట్టుకోవడం
ఇది కూడా ఎట్లా వచ్చిందా?
లేదండి.
ఫస్ట్ రోజు రెండు మూడింటి నుంచి మొదలవుద్ది దర్శనం.
బాగా చేస్తున్నా. అసలు పోయిన సంవత్సరం అసలు ఆ లైటింగ్ కూడా లేదు కదా అమ్మవారి దగ్గర.
సరే బాగా
అసలు ఎంత బాగా పెట్టారు లైటింగ్ అమ్మవారి గుడి, దుర్గమ్మ గుడిలో.
అక్కడ ఏం పోయినసారి ఎందుకు లేదు?
అసలు అంత లేదు.
డిస్టెన్స్.
ఆహా, మామూలుగా మొత్తం కట్టారు కానీ లైటింగ్ అంత హెవీగా పెట్టలా.
హెవీగా పెట్టలేదంటే ఖర్చు అయిపోద్ది కదా.
పెట్టకూడదు.
ఓ మాకనుకో మేము వచ్చినప్పుడు చెట్లు కొట్టడానికి, పరదాలు కట్టడానికి వాటి ఖర్చులు అది లెక్కలోకి రాదు, కానీ ఇవి లెక్కలోకి వస్తాయి. నేను అర్థం చేసుకోవాలి అవన్నీ.
మనకు అర్థం కావు, మనం అంత పొదుపు చేయలేంగా. Good morning, good morning, good morning.
ఇక నేను.
Good afternoon కూడా వచ్చింది. హాయ్ చెప్పు. అబ్బా.
బాయ్.